కొట్టే ముందు నువ్వు ఇట్లా వస్తుందని అనుకున్నావా మామూలుగా?
అనుకోలేదు సార్. జొన్నలు ఇస్తుందాం అనుకోండి, మా
ఆ,
ఇది తిరిగలేదులే, మెల్ల మీద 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 ఒక 4 సార్లు 5 సార్లు కొట్టేది బాగా అవుతుంది.
ఆ,
నానేమంటే చూడప్ప అయితే అయితే లేకుంటే ನಾನು ముందు కొడతాను ఆ మందు హైదరాబాద్ కొడితే సరే, లేకుంటే జొన్నలు ఎత్తిస్తామంటే కేమంత దానికి ముదిరిపోయాడు సార్.
ఆ, ఆ. నీకు తేడా కనపడది. రెండో రౌండ్ కొట్టేవరకు క్లారిటీ వచ్చింది తోట.
15 రోజుల కన్నా ఒకసారి, 12 రోజులు ఒకసారి కొడితే నీ మందు యా మందును కొట్టుకో నువ్వు వాటింగ్ హైలైటింగ్.
ఉమ్. ఇప్పుడు ఇది నువ్వు ఫస్ట్ పోయిన నెల నువ్వు ఫస్ట్ కొట్టే ముందు అన్న లాస్ట్ ఇయర్ కూడా కొట్టున్నాడు, ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా కూడా కొట్టినారు. మన ఎక్కువ రౌండ్లు మనది కొట్టినారు. ఎక్కువ మీకు పెట్టుబడి పరంగా ఎట్లుంది, లాస్ట్ ఇయర్ దిగుబడి ఎట్లొచ్చింది, ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, మంచి చెడు ఏంది మాట్లాడదాం. ఇంకోటి ఈ ఇయర్ ఈ తోట ఇప్పటి వరకు ఎన్ని రోజులైంది, ఎన్ని రౌండ్లు మందు కొట్టినాడు, ఖర్చు ఎంత అయింది, ఇలా ఇప్పుడు సేమ్ ఇదే ఏజ్ లో ఉన్న పక్కన కానీ ఏరియాలో ఉన్న వేరే కెమికల్ మందులు కొట్టే వాళ్ళ తోటల పరిస్థితి ఏంది అనేది ఒకసారి మాట్లాడుకుందాం. నమస్తే అన్న. ఇది ఇప్పుడు ఇది ఎన్నో రోజుల మొక్క? ఇది
కరెక్ట్ సార్, 2 నెలలు 11 రోజులు సార్, 70 రోజులు సార్.
70 రోజుల మొక్క. ఇప్పుడు ఇది 70 రోజుల్లో, ఈ 70 రోజుల్లో నువ్వు మందులు ఎన్నిసార్లు కొట్టినావు?
ఇది 2 మాటలు కొట్టాను సార్.
ధరణిది 2 సార్లు కొట్టినావు.
ఫస్ట్ స్టార్టింగ్లోనే మోనో ఇది ఒకటి యాదవ్
మోనోతో పాటు ఏదో ఒకటి ఫస్ట్ ఒకసారి రౌండ్ కొట్టినారు, ఆ తర్వాత 2 సార్లు మంది కొట్టినారు.
రోగర్ సార్, మోనా రోగర్ ఒకసారి కొట్టాను,
రోగారు మోనో రోగారు ఒకసారి కొట్టినారు, తర్వాత 2 సార్లు ధరణి ఆయిల్స్ కొట్టినారు. ధరణి ఆయిల్స్ ఎన్ని కిట్లు తీసుకొని కొట్టినావు అన్న?
2 కిట్లు కొట్టాను.
2 కిట్లు. ఎన్ని ఎకరాలు ఇది?
ఇది 2.5 ఎకరాలు.
2.5 ఎకరాలకి 2 కిట్లు 2 సార్లు కొట్టినాడు. ప్లస్ ఇది లాస్ట్ ధరణి కొట్టి ఎన్ని రోజులు అయింది దీనికి?
ఇప్పుడు లాస్ట్ ఇప్పుడు కొట్టింది 12 రోజులే సార్.
12 రోజుల క్రితము రెండో రౌండ్ కొట్టినాడు. ప్లస్ దీనికి మందులు ఏమేసినావు అన్న ఇప్పటిదాకా?
ఏం లేదు, మొన్న 28 వేసినాను సార్, ఒక మామూలు గుళికలు వేసినాను సార్,
గులికేసినాడు. ప్లస్ 25 ఎన్ని బస్తాలు పడ్డాడు?
4 బస్తాలు వేసినాను సార్.
4 బస్తాలు 2.5 ఎకరాలకి. 2.5 ఎకరాలకి 4 బస్తాలు మందు వేసినాడు ఈ రోజుకి. 2 సార్లు ధరణి, ఒకసారి మోనో రోగారు కొట్టినాడు. పెట్టుబడి ఇంతవరకు అయింది. ఇప్పుడు నీకు దీనికి ఇప్పుడున్న పరిస్థితిని బట్టి ఎట్లుందన్న, మొక్కలు ఎట్లున్నాయి మీకు?
బాగుండదు సార్.
మంచిగా ఉన్నాయా?
ఇప్పుడు చూస్తే పెరికి పారేసి వేరేది ఏమన్నా జొన్నలు పండ్లు ఎక్కుదాం అనుకుంటా, అంత కచ్చి ముద్ర ఉండే.
మీరు ఫస్ట్ ధరణి కొట్టినప్పుడు నాకు ఫోన్ చేసింది. ధరణి కొట్టినప్పుడు అన్న ఇట్లుంది, ధరణి పంపియండి అన్న, కొడదాం అనుకుంటున్నా అని కొట్టినారు. కొట్టిన కొన్ని 2-3 రోజులకు వచ్చినామో ఎన్ని రోజులకు వచ్చినాం మనం, 5-6 రోజులు వచ్చినాం.
కొట్టినాక కరెక్ట్గా 3 రోజులకే, 3 రోజులకే
3 రోజులు కొట్టిన 3 రోజులకి ఈ తోటలోకి వచ్చినాము. తోట ఎట్లుందన్న మందు అంటే బాగానే ఉందన్నాడు. సరే నేను నన్ను చూసి చెప్తుండేమో అనుకున్నా, ఎందుకంటే తోట పరిస్థితి ఆ రోజు బాగా డ్యామేజ్ ఉంది, బాగా ముడుచుకొని ఉంది.
బాగాలే
కాకపోతే ఆయనకు అనుభవం ఏంటంటే అంతకన్నా ముందు ఇంకా బాగలేదు, అది కొట్టిన తర్వాత కొంచెం ఓపెన్ అవుతుంది, అందుకని ఆయన బాగుంది అన్నాడు. కాకపోతే ప్రజెంట్ మనం బయట నుంచి వచ్చిన వాళ్ళని చూస్తే ఆ తోట ఏమి దారికి వచ్చే తట్టేమైతే కనపల్లా ఆ రోజు.
కనపడలేదు సార్. ఆ రోజు నువ్వు అసలు ఇంకా చేనులోనే ఒక 10 నిమిషాలు ఉంటే పోతుంది.
ఎందుకంటే అది ఈ తోట ఉంటుందా ఉంటుందా అన్న సిచ్యువేషన్ ఉంది నిజంగా. లేదు, కరెక్ట్గా నెల అయి ఉంటుంది నేను వచ్చి ఇక్కడికి.
కరెక్ట్గా అలా సార్ వచ్చింది.
ఇది ఈ నెలలో ఈ పరిస్థితి. ఇది ఒక్క మొక్క కానీ ఏం కాలేదు, కాపు కానీ మామూలుగా అయితే ఇప్పుడు కాపు పడుతుంది, బాగా పూతొచ్చున్నది కదా, చెట్టు పెరుగుతుందో లేదో అని మాట్లాడుతున్నాడు అన్న. కాకపోతే దీనికి ఇప్పటికైంది 70 రోజులే, మీకు చాలా టైం ఉంది, 100% వస్తుంది. చెట్టు ఏం ఆగదు, మనం ఇచ్చే బలానికి ఆటోమేటిక్ వస్తుంది. ఇప్పుడు పూత కానీ లేకపోతే ఈ బ్రాంచెస్ కానీ సైడ్ బ్రాంచెస్ కానీ ఎట్లా వస్తున్నాయి అన్న?
పొంగల్ మాత్రం వస్తుంది, పొంగల్ వస్తుంది, పొంగల్ బాగా.
వస్తున్నాయి.
ఇది ఒక్క సెట్టే కదా పొంగల్,
దగ్గరికి రా, కొంచెం దగ్గరికి రా అన్న, దూరం అవుతుంది.
ఇది ఒకే సెట్ పొంగల్,
ఒకటే మొక్క, కొంచెం దగ్గరికి చూపించండి. ఒకటే మొక్క ఇది.
ఒకే మొక్క పొంగల్. మళ్ళీ మన దగ్గరికి ఉండదు కదా, మనం ఎత్తింది కదా.
పొంగలు పైన గుబురు కూడా ఎంత ఉంది.
పొంగల్ చూడు సార్,
వీళ్ళు ఏంటంటే మొక్కలు బాగా దగ్గరికి వేస్తారండి ఏరియాలో. అయినా కానీ ఎక్కడన్నా గ్యాప్ ఉన్న మొక్క ఒక మొక్కే చూడండి, ఇది ఒకటే మొక్క ఇంత పుట్టొచ్చింది మీకు.
పొంగల్ మాత్రం బాగానే వచ్చేస్తుంది.
ఇంకొకటి, ఇప్పుడు మనము ఇప్పుడు పరిస్థితి ఇట్లుంది, ధరణి ఆయిల్స్ కి మీద మీ అభిప్రాయం ఏందన్నా? మంచిగా ఉన్నాయా రేటు పరంగా కానీ?
మేలు సార్, మేలు, చాలా మంచి సార్. రైతుల కంటే మెయిన్ ఇంపార్టెంట్ అంటే పని చేసేది మాత్రం రూపాయికి రూపాయికి 90% ఎక్కువ చేస్తారు సార్, తక్కువ లేదు. అది 12 రోజులే సార్ ఇప్పుడు వచ్చి
12 రోజులైంది కొట్టి కూడా. ప్లస్ ఈ 12 రోజుల నుంచి కూడా వర్షం కానీ వాతావరణం ఏం బాగలేదు, వర్షం పట్ల చిన్నగా
చిన్న వర్షం పడుతుంది. ఇప్పుడు నా 3 రోజులే మాకు, 3 రోజులు కంటిన్యూ వర్షం ఆగి
3 రోజులైంది వర్షం ఆగి, అయినా కానీ నీకు ఇప్పటికి దోమ కానీ ఏం రాలేదు, దాకా తోటలో ఏమీ లేదు.
ఏం లేదు, ఏం లేదు, క్లియర్ ఫ్రెష్.
ఆకు చాలా క్లియర్గా ఉంది, చాలా ఫ్రెష్గా ఉంది. ఇంకొకటి, ఇప్పుడు పరిస్థితి ఇదైతే లాస్ట్ ఇయర్ మనది కొట్టినాడు అన్న, అప్పుడు పరిస్థితి ఏంది, పంట దిగుబడి ఏమొచ్చిందో ఒకసారి అడుగుదాం. లాస్ట్ ఇయర్ ఎన్ని ఎకరాలు వేసారు మీరు?
ఇది మొత్తం ఈ బట్టి ఇది ఎంత వేసినా అది మొత్తం వేసిన 6.5 6.5.
అప్పుడు 6.5 ఎకరం వేసారు, ఇప్పుడు 6.5 ఎకరం వేసారు.